హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి వేసవి కాలంలో పిల్లలకి డీహైడ్రేట్ కాకుండా ఉండాలంటే హెల్దీ ఫుడ్ని అయితే పెట్టాలండి పిల్లలకి. ఇది తినే కొద్దీ తినాలనిపించే రెసిపీ అని కూడా చెప్పొచ్చండి. 6 మంత్స్ ప్లస్ చిన్నారుల నుంచి కూడా ఈ ఫుడ్ని అయితే పెట్టొచ్చు. 6 మంత్స్ ప్లస్ పిల్లలకి ఎలా పెట్టాలి, 1 ఇయర్ ప్లస్ బేబీస్కి ఎలా పెట్టాలనేది నేను ఇప్పుడు వీడియోలో కూడా చెప్పబోతున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నె అయితే పెట్టుకొని హాఫ్ క్యారెట్ నేను ఇక్కడ తీసుకుంటున్నాను. హాఫ్ క్యారెట్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇది బాయిల్ అయ్యేలోపు పక్కన ఒక చిన్న బ్యాండీ అయితే పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యము, 2 టేబుల్ స్పూన్ల కందిపప్పు, 3 టేబుల్ స్పూన్ల రైస్ని దోరగా వేగించుకోవాలి. ఇందులోని కొద్దిగా చిటికెడు వాము, చిటికెడు జీలకర్రను కూడా నేను వేసి వేపుతున్నానండి. జీలకర్ర వాము డైజెషన్కి చాలా బాగా ఉపయోగపడతాయని అందరికీ తెలుసు. ఫుడ్లో పిల్లలకి జీలకర్ర వాము ఎంత యూజ్ చేస్తే అంత మంచిదండి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోండి. రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి, పౌడర్ లాగా వద్దు. నేను ఇక్కడ రవ్వలా గ్రైండ్ చేసుకున్నాను. క్యారెట్ కూడా బాయిల్ అయిపోయింది. క్యారెట్ని కూడా ప్యూరీలా చేసుకోండి. ఆ రవ్వ ఈ క్యారెట్ ప్యూరీని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నె అయితే పెట్టుకొని 250 ml వరకు వాటర్ని అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. వాటర్ బాగా నీటి బిందువులు వచ్చినంత వరకు కెరినాక రవ్వలాగా గ్రైండ్ చేసుకున్న దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ఉండలు లేకుండా బాగా ఉడికించుకోవాలండి. ఉండలు ఉండలుగా ఉంటే పిల్లలు తినటానికి ఇష్టపడరు కాబట్టి. ఇందులో నేను కొద్దిగా సాల్ట్ని కూడా వేస్తున్నానండి. 1 ఇయర్లో పిల్లలకైతే సాల్ట్ వద్దు, 1 ఇయర్ ప్లస్ పిల్లలకైతే సాల్ట్ వేయండి. నేను ఇదివరకు వీడియోస్లోనే చెప్పాను. ఇంక ఇలా బాగా దగ్గరగా అయ్యేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత పక్కన పెట్టుకున్న క్యారెట్ పూరీని కూడా నేను ఇందులోనే వేసుకుంటున్నాను. వేసుకొని బాగా ఉడికించుకోండి. ఇంకా ఫుడ్ అయితే రెడీ. మీ పిల్లలకైతే తినిపించండి. చిన్నారులు చాలా ఇష్టంగా కూడా తింటారండి. కొద్దిగా నేతిని కూడా జోడించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.